Hello friends, say hi. Hello friends, welcome to F5 music and FITelugu.com. ఎలా ఉన్నారు మీరంతా? యాజ్ యూజువల్ నేను బాగానే ఉన్నాను, జస్ట్ బాగానే ఉన్నాను. సో this video స్పెసిఫిక్గా ఏం చెప్పేందుకు కాదు, బట్ అసలు ఈ మధ్య నాకు అస్సలు వీడియోస్ చేయాలనిపించట్లేదు, పెట్టాలనిపించట్లేదు, ఏం పోస్ట్ చేయాలనిపించట్లేదు. అండ్ ఉన్న వీడియోస్ కూడా అసలు నాకే తెలీదు ఎప్పుడు డిలీట్ అయిపోతాయో కూడా, ఎప్పుడు డిలీట్ చేస్తానో. కొన్ని ఆల్రెడీ కొన్ని డిలీట్ చేయడం, కొన్ని అన్లిస్టెడ్ పెట్టడం, సమ్టైమ్స్ ప్రైవేట్లో పెట్టడం. It depends all my mood. ఒక్కసారి మూడ్ అలా, ఒక్కసారి మూడ్ ఇలా. చాలు, ఇనఫ్. చేసేదేం లేదు దీంతో. జస్ట్ ఫర్ మెమరీ అని చెప్పాను కదా. Yes, memory is enough. These memories are enough to watch in my చాలా బాగా ముసలైపోయిన తర్వాత చూసుకుంటానికి చాలు, సరిపడే అన్ని మెమరీస్ని పెట్టుకున్నాను. ఇనఫ్ these memories. ఇంకా ఇంకా మెమరీస్ అవసరం లేదు అని అనుకుంటున్నాను. యా, వీడియోస్ ఎప్పుడు కూడా ట్రెడిషనల్ వేలోనే వెళ్తూ ఉంటాయి. ఇనఫ్, చాలు. మన మెంటాలిటీ, మన మనస్తత్వం ఎలా ఉంటుందో అలానే వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఛానల్ మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటుందో దాని వైపే వెళ్తూ ఉంటుంది. బట్ మన ఛానల్ అసలు actually I wanted to declare something, but దానికన్నా ముందు who am I, what am I, అసలు నేనేంటి, ఈ కలర్ఫుల్ లైఫ్ are anchoring ఇదేంటి, sudden entry in my life, unexpected entry of this anchoring in my life. My profession is different and what am I doing right now is different. This ఇదంతా చెప్పాలని ఒకప్పుడు అనిపించింది. బట్ అది ఆ వీడియో పెట్టి who am I అనే ఒక వీడియోని పెట్టి next I want to stop it, enough అని అనిపిస్తుంది, రైట్. బట్ అసలు who am I అనే వీడియో కూడా అవసరం లేదేమో, చూద్దాం లేటర్ ఆన్. దీని తర్వాత అసలు మళ్ళీ నా మూడ్ ఎలా చేంజ్ అవుతుందో తెలీదు. సో అదే కొన్ని డిసప్పాయింట్మెంట్స్తో ఏవేవో ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ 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 ఉంటాయి బ్రెయిన్లో మనకి. సో Whatever, finally enough. Let me put full stop to this YouTube channel. Let me put dot to this channel అనిపిస్తుంది. చాలా రోజుల నుంచి అనిపిస్తుంది. మీకు తెలియని విషయం ఏంటంటే, ఇంతకన్నా ముందు ప్రీవియస్గా ఒక వీడియో పోస్ట్ చేసి, ఓవర్ నైట్ పోస్ట్ చేసి, ఇనఫ్ అనేది పెట్టి, ఏదో కొన్ని డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయిపోయినాయి. పోస్ట్ చేశాను. చాలా ఎమోషనల్ వీడియో అది. నాకే భయం వేస్తుంది, అంత ఎమోషనల్గా అవసరం లేదు. Nobody is there to listen. So ఏంటో ఫైనల్గా I didn't decide.